అస్మద్గురుభ్యో నమః. ఇప్పుడు వేసిన ప్రశ్న కూడా తమాషా ప్రశ్న అడిగారు. ఎవడూ చూడకుండా ఒకడు దొంగతనం చేస్తే వాణ్ణి పట్టుకున్న పోలీసు అందరూ చూస్తుండగా చిత్త కొడతాడండి. అలాగే ఎవళ్ళు చూడకుండా ఎవరినైనా మర్డర్ చేస్తే వాడి ఉరిశిక్ష పడితే ఎవడూ లేని చోట ఉరిశిక్ష వేస్తాడండి. అంటే పబ్లిక్ను జరిగితేనేమో ఏకాంతంగా శిక్ష వేస్తారా, ఏకాంతంలో తప్పు జరిగితే పది మంది చూస్తున్నారు. ఇది ఏమిటండి పద్ధతి బాబు? దీనికే నేరము శిక్ష అని చెప్పి ధర్మశాస్త్రంలో ఉంది. ఇది కూడా మహాభారతంలో ఉందండి. ఎక్కడో తెలుసా అండి, ద్రౌపదిని లాక్కొచ్చాడు కదా దుశ్శాసనుడు. భీముడు ఎక్కడ చంపాడండి? అందరూ చూస్తుండగా దుశ్శాసనుడు గుండెలు చీల్చి చంపాడు. మరి దుర్యోధనుడు తొడ తరచి ఇక్కడ కూర్చో అన్నాడు. మరి దుర్యోధను ఎక్కడ చంపాడండి? ఎవ్వళ్ళు లేని చోట చెరువు కట్ట దగ్గర చంపాడు. ఈ నేరము శిక్షకి మన భాషలో ఇండియన్ పీనల్ కోడ్కి ఇలాంటి వాటికి కూడా మహాభారతంలోనూ ఆధారాలున్నాయి, వేదంలోనూ ఆధారాలున్నాయి. ఏమిటంటే వేదంలో, ఋగ్వేదంలో ఓ మంత్రంలో చెప్తారు, ఒక తప్పు గనక బహిరంగంగా జరిగితే ఆ తప్పుకి శిక్ష ఎక్కడ అంటే ఏకాంతంలో విధించాలా శిక్ష. ఒక తప్పు గనక ఏకాంతంలో జరిగిందనుకోండి, వాడికి శిక్ష బహిరంగంగా వేయాలి, నేరము శిక్ష. అందుకనే చూడండి, ఎక్కడో అంతఃపురంలో ఉన్నటువంటి స్త్రీ ద్రౌపదీదేవి, ఈ దుశ్శాసనుడు వెళ్ళి ముందు ప్రాతికామిని పంపించాడు. వాడు మాట చెప్పొచ్చేసాడు, అయిపోయింది, వదిలేశాం. కానీ ఈ మహానుభావుడు వెళ్ళి ఆమె జుట్టు పట్టుకుని లాక్కొచ్చి, ఏకాంతంలో ఉన్న ద్రౌపదీదేవిని లాక్కొచ్చి, జుట్టు తెగిపోయింది, బట్టలు చిరిగిపోయాయి, రక్తం కారిపోతోంది, అల్లా తీసుకొచ్చి సభ లోపల, అది సభ కాదని నిజానికి స్టేడియం, ఏడు ఎనిమిది ఎకరాల స్థలం అది. మనం సినిమాల్లో సభ కింద చూపిస్తుంటారు, మళ్ళీ భారతం స్థలంలో సారి ఆ సభా పర్వం చూడండి ఒకసారి దాంట్లోనూ అలాంటిది. అంటే ఇన్ని వందల మంది చూస్తుండగా అవమానం జరిగింది. ఏం చేత? నేరము పది మందిలో జరిగింది. శిక్ష ఎక్కడ పడాలి? ఏకాంతంలో పడాలి. అందుకనే భీమసేనుడు ఎక్కడ చంపాడు? తాను మొత్తం సైన్యాలన్నీ చూస్తుండగా దుశ్శాసనుడి కింద పడవేసి వాడి గుండెలు చీల్చి నెత్తుడితో నోటు తలుపుకుని ఇదిగో నేను చేశాను అన్నాడు. ఇది నేరము శిక్ష.
ఇంకో ఎగ్జాంపుల్ కావాలండి. అంతమంది చూస్తుండగా ద్రౌపదిని పట్టుకుని అక్కడేం కూర్చుంటావు, నా తొడ మీద కూర్చో, ఇలా వచ్చాయి అన్నాడు దుర్యోధనుడు. ఇంతమంది చూస్తుండగా భీముడు ఎక్కడ చంపాడండి? ఇక్కడ చివరి కురుక్షేత్రం అందరూ పడిపోయిన తర్వాత దుర్యోధనుడు వెళ్ళి దాక్కున్నాడు ఒక చెరువు లోపల. అక్కడ బయటికి పిలిచి తొడలు విరగొట్టి చంపాడు. ఇది అంటే నేరము శిక్ష అన్నది వేదం కూడా చెప్పింది. ఇలాంటిదే రామాయణంలో కూడా ఉందండి. పది మంది ఆడవాళ్ళు అందరూ ఉండగా సీతాదేవి రాముణ్ణి నువ్వు మగాడి వేషంలో ఉన్న స్త్రీ అని మా నాన్నకేం తెలుసు అంది. తప్పే కదా అది. శిక్ష ఎక్కడ పడిందో తెలుసునా? రాముడు ఖరదూషణాలు చంపినప్పుడు ఏకాంతంలో భార్య భర్తని కౌగిలించుకోవాలి క్షమార్పణ చెప్పుకోవాలంటే. అక్కడ అంతమంది ఉండగా మాట అనేసింది. ఇక్కడ రాముణ్ణి కౌగిలించడం చూడలే. లక్ష్మణస్వామిని ఎవరూ లేని చోట తిట్టింది, నా మీద మోజు పెట్టుకొచ్చావని. పరి ఎక్కడ శిక్ష ఎక్కడ పడింది? అగ్ని ప్రవేశం. పైన దేవతలు కింద వానరులు చూస్తుండగా లక్ష్మణస్వామి పట్టుకొచ్చి నిప్పులందుకింది. నేరము శిక్ష. అయ్యా, మహాభారతం రామాయణం కథలు కథల్లా చెప్పారు మన కోసం. ఆ కథల లోపల వేదాంతంలో ఉండే రహస్యాలు ఉంటాయి, వేదంలో ఉండే రహస్యాలు ఉంటాయి, ఇలాంటివన్నీ కూడా. ఇలాంటిది మరొకటి కూడా ఉంది, అది కూడా మనం మాట్లాడుకున్నాం. ఇది అందుకని ఇన్నేళ్ళు గడిచిపోయిన భారతాన్ని ఎవడు మాట్లాడలేకపోయాడు. దాన్ని కూడా తిట్టేవాళ్ళు ఉన్నారు ఈ రోజుల్లో. వాడి పేరు మాత్రం దేవుడి పేరే ఉంటుంది పాపం. వాడు నాస్తికుట్ట, నా బొంద, ఏం చెప్పాలి వాడికి? నమస్కారం.